ఇండియన్ ఆర్మీ ఒక సైలెంట్ వార్ డిక్లేర్ చేసింది. కానీ అది బార్డర్లో కాదు, సైనికుల బాడీస్లోనే. అవును, ఆర్మీ తన ఫిట్నెస్ స్టాండర్డ్స్ను పూర్తిగా మార్చేస్తోంది. ఈ మార్పు వెనుకున్న కారణాలేంటి? సైనికులపై దీని ప్రభావం ఎలా ఉండబోతోంది? ఈ విశ్లేషణలో వివరంగా చూద్దాం. ఆర్మీ సోల్జర్స్ అంటే ఎప్పుడూ ఫిట్గా ఉంటారని కదా మనం అనుకునేది. ఉక్కు కండరాలు, అలుపన్నది ఎరుగని పరుగు, మన మైండ్లో వచ్చే ఇమేజ్ ఇదే. కానీ వాస్తవంలో ఒక కొత్త ఛాలెంజ్ వాళ్ళని వెంటాడుతోంది. అవును, మన ఆర్మీ ఇప్పుడు ఒక ఇన్విజిబుల్ ఎనిమీతో ఫైట్ చేస్తోంది. అది గన్స్, ట్యాంక్స్ కాదు, మన లైఫ్ స్టైల్ మార్పుల వల్ల వచ్చే జబ్బులు. ఈ సైలెంట్ ఎనిమీ ఇప్పుడు ఆర్మీ పునాదుల్నే కదిలిస్తోంది. సో ఈ ఇష్యూని పూర్తిగా అర్థం చేసుకోవాలంటే ఓ ఐదు ముఖ్యమైన పాయింట్స్ చూద్దాం. ఫస్ట్, అసలు ఆర్మీలో కొత్తగా వచ్చిన ఈ ఛాలెంజ్ ఏంటి? రెండు, ఈ కొత్త రూల్స్ ఎందుకు పెట్టాల్సొచ్చింది? మూడు, ఈ కొత్త ఫిట్నెస్ టెస్టులు ఎంత టఫ్గా ఉంటాయి? నాలుగు, ఒకవేళ వీటిని పాస్ అవ్వకపోతే కాన్సిక్వెన్సెస్ ఏంటి? ఇక ఫైనల్గా ఈ మార్పులతో మన ఆర్మీ ఫ్యూచర్ ఎలా ఉండబోతోంది? సరే, ముందుగా మొదటి పాయింట్ చూద్దాం. సైన్యంలో ఒక కొత్త సవాలు, నిశ్చల సైనికుడి ఆవిర్భావం. ఒకప్పుడు సోల్జర్ లైఫ్ అంటే ఎలా ఉండేది? కంటిన్యూస్ ఫిజికల్ వర్క్, ఫీల్డ్ డ్యూటీలు, కఠినమైన ట్రైనింగ్, అదే వాళ్ల లైఫ్. కాది ఇప్పుడు టెక్నాలజీ పెరిగాక వార్ఫేర్ స్టైల్ కూడా మారుతోంది. చాలామంది సైనికులిప్పుడు ఫీల్డులో కన్నా ఆఫీసుల్లో కంప్యూటర్ల ముందు ఎక్కువ టైం స్పెండ్ చేస్తున్నారు. ఈ మార్పు వల్ల వాళ్ల ఫిజికల్ యాక్టివిటీ చాలా అంటే చాలా తగ్గిపోయింది. సో ఈ లైఫ్ స్టైల్ చేంజ్ రిజల్టే ఈ హెల్త్ ప్రాబ్లమ్స్. డయాబెటీస్ అంటే షుగర్, హైపర్ టెన్షన్ అంటే హై బీపీ, ఇంకా ఒబేసిటీ అంటే అధిక బరువు. ఈ సమస్యలన్నీ ఇప్పుడు మన ఆర్మీలో కూడా చాలా సీరియస్గా పెరుగుతున్నాయి. ఓకే, మరి రెండో పాయింట్ ఏంటంటే అసలు ఈ కొత్త రూల్స్ ఎందుకు? ఇది కేవలం ఫిట్నెస్ గురించే కాదు, నేషనల్ సెక్యూరిటీతో ముడిపడి ఉంది. ఒక్కసారి ఆలోచించండి. రాజస్థాన్ ఎడారిలో మండిపోయే ఎండలు, సియాచిన్ గ్లేసియర్లో గడ్డకట్టించే చలి, మన సోల్జర్స్ దేశంలోనే అత్యంత కఠినమైన పరిస్థితుల్లో పనిచేయాలి. ఆక్సిజన్ కూడా సరిగా అందని అంత ఎత్తులో దేశాన్ని కాపాడాలంటే వాళ్ల ఫిజికల్ ఫిట్నెస్ మామూలుగా ఉంటే సరిపోదు, ఎక్స్ట్రాఆర్డినరీగా ఉండాలి. అందుకే ఒక సోల్జర్ ఫిట్నెస్ అనేది వాళ్ల పర్సనల్ మ్యాటర్ కాదు, ఇది డైరెక్ట్గా దేశ భద్రతకు సంబంధించిన విషయం. ఒక్క సోల్జర్ అన్ఫిట్గా ఉన్నా అది మన డిఫెన్స్ సిస్టమ్ మొత్తాన్ని వీక్ చేస్తుంది. సరే, ఇప్పుడు మూడో పాయింట్కొద్దాం. ఇంతకీ ఆ టఫ్ న్యూ ఫిట్నెస్ టెస్ట్లేంటి? కాంబాట్ రెడీనెస్ కోసం స్టాండర్డ్స్ను ఎలా పెంచుతున్నారో ఇప్పుడు చూద్దాం. ఇందులో మొదటిది చాలా చాలా టఫ్ అయినది BPET, అంటే బాడీ ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్. పేర్లోనే ఉంది కదా, ఇది మామూలు ఎక్సర్సైజ్ కాదు. నిజమైన యుద్ధంలో ఒక సోల్జర్ ఎలా ఉంటాడో టెస్ట్ చేసే ఒక అగ్నిపరీక్ష అన్నమాట.
ఒకసారి ఇమాజిన్ చేసుకోండి, ఫుల్ కాంబాట్ గేర్తో, అంటే గన్, ఎక్విప్మెంట్ అన్నీ వేసుకుని ఐదు కిలోమీటర్లు రన్నింగ్. అది అవగానే శత్రువుపై అటాక్ చేసినంత స్పీడ్తో అరవై మీటర్ల స్ప్రింట్. ఆ తర్వాత కేవలం చేతులతో వర్టికల్ రోపెక్కడం, పెద్ద పెద్ద కందకాలను, అడ్డంగా ఉన్న తాడును దాటడం, ఇవన్నీ ఒక సోల్జర్ని యుద్ధానికి పక్కాగా రెడీ చేస్తాయి. BPET అనేది యుద్ధానికి సంబంధించింది అయితే పీపీటీ అనేది ఒక సైనికుడి జనరల్ ఫిజికల్ ఫిట్నెస్ని, స్టామినాని కొలుస్తుంది. దీని full form physical proficiency test. ఇందులో ఏముంటాయంటే టూ పాయింట్ ఫోర్ కిలోమీటర్ల రన్, ఇది స్టామినాని టెస్ట్ చేస్తుంది. తర్వాత బాడీ స్ట్రెంగ్త్ని కొల్చే పుషప్స్, సిటప్స్, చినప్స్, అలాగే వాళ్ళ చురుకుదనాన్ని టెస్ట్ చేసే ఫైవ్ మీటర్ల షటిల్ రన్ కూడా ఉంటుంది. అయితే ఇక్కడే ఒక మేజర్ చేంజ్ వచ్చింది. ఇంతకు ముందు ఈ టెస్టులు ఆరు నెలలకు ఒకసారి చేసేవాళ్ళు. కాదు, ఇప్పుడు ప్రతి మూడు నెలలకి ఒకసారి, అంటే క్వార్టర్లీ కండక్ట్ చేస్తారు. దీని అర్థమేంటంటే సోల్జర్స్కి ఇక రెస్ట్ తీసుకునే ఛాన్సే లేదు. ప్రతిరోజు, ప్రతి క్షణం వాళ్ళు ఫిట్నెస్ మీద ఫోకస్ చెయ్యాల్సిందే. ఇక నాలుగో పాయింట్, కాన్సిక్వెన్సెస్, అంటే పరిణామాలు. ప్రమోషన్ దగ్గర్నుంచి యాక్షన్ వరకు ఈ టెస్ట్లు వాళ్ళ కెరీర్లో ఫిట్నెస్ను ఎలా కంపల్సరీ చేస్తున్నాయో చూద్దాం. ఈ కొత్త పాలసీ ప్రకారం ఫిట్నెస్సే ఒక సోల్జర్ కెరియర్ను డిసైడ్ చేస్తుంది. టెస్ట్ పాస్ అయ్యారా, ప్రమోషన్స్ వస్తాయి, ఫారెన్ ట్రైనింగ్ కోర్సులకు వెళ్ళొచ్చు. ఒకవేళ ఫెయిల్ అయితే ప్రమోషన్స్ ఆగిపోతాయి, లీవ్స్ క్యాన్సిల్ అవ్వొచ్చు, చివరికి డిసిప్లినరీ యాక్షన్ కూడా ఫేస్ చేయాల్సుంటుంది. ఇక ఓవర్ వెయిట్ ఉన్న వాళ్లకు ఆర్మీ ఒక క్లియర్ వార్నింగ్ ఇచ్చింది. వెయిట్ తగ్గించుకోవడానికి వాళ్ళకిచ్చే టైం కేవలం ముప్పై రోజులు. ఈ డెడ్లైన్ లోగా స్టాండర్డ్స్ రీచ్ అవ్వకపోతే చాలా సీరియస్ పరిణామాలను ఎదుర్కోవాల్సి వస్తుంది. ఈ మొత్తం ప్రాసెస్లో ఎలాంటి బయాస్ ఉండకుండా చాలా స్ట్రిక్ట్ మెజర్స్ తీసుకున్నారు. ప్రతి టెస్ట్ను వీడియో రికార్డ్ చేస్తారు. ప్రతి సోల్జర్కి ఒక పర్సనల్ ఫిట్నెస్ కార్డుంటుంది. అందులో వాళ్ల స్కోర్స్ అన్ని ట్రాక్ చేస్తారు. అంతేకాదు, బ్రిగేడియర్ లెవెల్ ఆఫీసర్స్ దీన్ని మానిటర్ చేస్తారు. అన్నింటికన్నా ఇంపార్టెంట్ విషయం ఏంటంటే, ఈ రూల్స్ జూనియర్ సోల్జర్ నుంచి సీనియర్ ఆఫీసర్ వరకు అందరికీ ఒకేలా వర్తిస్తాయి. సరే, ఇక ఫైనల్ పాయింట్కి వచ్చేసాం. భవిష్యత్ సైన్యం. ఈ మార్పులు మన ఆర్మీని ఒక షార్ప్ వెపన్గా ఎలా మారుస్తాయి? ఈ కొత్త పాలసీ వెనుకున్న ఫిలాసఫీ చాలా సింపుల్ అండ్ క్లియర్. అదేంటంటే, ఒక సైనికుడికి వాళ్ల ఫిజికల్ హెల్తే ఒక పవర్ఫుల్ వెపన్. దాన్ని ఎప్పుడూ షార్ప్గా, యుద్ధానికి రెడీగా ఉంచుకోవాలి. ఫిజికల్ ఫిట్నెస్ అనేది కేవలం బాడీకి సంబంధించింది కాదు, అది మైండ్ను కూడా చాలా షార్ప్గా ఉంచుతుంది. దీనివల్ల సోల్జర్స్ స్ట్రాటజిక్గా ఆలోచించే పవర్ పెరుగుతుంది. సో ఫైనల్గా ఇండియన్ ఆర్మీ కేవలం ఫిజికల్గానే కాదు, మెంటల్గా కూడా ఇంకా స్పీడ్గా, పవర్ఫుల్గా తయారవుతుంది. మరి ఈ కఠినమైన ఫిట్నెస్ స్టాండర్డ్స్ మన ఆర్మీని ప్రపంచంలోనే ఓ అన్బీటబుల్ ఫోర్స్గా మార్చగలవా? ఈ కొత్త యుద్ధం మన సైనికులను, మన దేశ రక్షణను ఎలా ప్రభావితం చేయబోతోంది? దీనికి కాలమే సమాధానం చెప్పాలి. దీని గురించి ఆలోచించాల్సిన అవసరం ఎంతైనా ఉంది.